హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel. Video end వరకు చూడండి. నచ్చితే కనుక please like and share the video. మీరు చూస్తున్నారు కదండి, కంటికి ఎంతో ఆహ్లాదంగా కనిపించే రంగురంగుల పూలు, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుపచ్చని ఆకుకూరల హార్వెస్ట్లు మీరు చూస్తున్నారు. మరి మిద్దె తోట లేని వాళ్ళ సంగతి ఏంటి? ఇవన్నీ మిద్దె తోట ఉన్నవాళ్ళు రోజూ అనుభవించే ప్రకృతి అందాలు. మరి మిద్దె తోట లేని వారి సంగతి ఏంటి? మన రోజువారీ బిజీ లైఫ్లో తప్పకుండా మిద్దె తోట పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.